ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో అఖండ శాంతి ప్రదాత సాయి. ఏ కలతలు కల్లోలాలు లేని మానసిక స్థితియే శాంతి. మన ఆలోచనలు అణిగి మణిగి ఉండి ఎటువంటి ఉద్రేకము ఉద్వేగము లేని మన ఈ స్థితి ఆనందమయ జీవితానికి పునాది. ఈ శాంతి శారీరకం, మానసికం, సామాజికం మాత్రమే కాదు, విశ్వమంతటికీ సంబంధించినది కూడా. ఈ లోకమంతా శాంతియుతంగా సహజీవనం చేయడం ప్రకృతి ధర్మం, అది దైవేచ్ఛ కూడా. కానీ మనిషిలో స్వార్థం పెచ్చు పెరిగి పాప పుణ్య విచక్షణ జ్ఞానం లోపించటమే అశాంతితో కలవరపడుతున్న ఈనాటి సామాజిక పరిస్థితికి మూల కారణం. స్వార్థానికి మూలమైన ఈర్ష్యాద్వేషాలను జయించమని, ప్రేమను పంచమని, ఏ ప్రాణికి హాని తలపట్టక జీవించమని సాయినాథుడు బోధించారు. తనకు శరణాగతులై స్వార్థ చింతన పూర్తిగా విడనాడిన వారిని భయంకర విపత్కర పరిస్థితుల ప్రభావానికి అతీతంగా కాపాడుతూ ఉంటారు మన సాయినాథుడు.